సృష్టిలో మానవ మనుగడ, అభివృద్ధికి ఆధారం వ్యవసాయం. అందరి ఆకలి తీర్చే సేద్యానికి రథసారథి రైతు. ప్రపంచానికి ఆహారం అందించే కార్యంలో కష్ట నష్టాలకు ఎదురునిలిచి చెదరని సంకల్పంతో ముందుకు సాగుతున్నాడు మన రైతన్న. మట్టిని ప్రేమిస్తూ, ఆరుగాలం శ్రమిస్తూ, అందరి కడుపు నింపుతోన్న కర్షక దేవుళ్లని సమున్నతంగా గౌరవిస్తూ సుప్రసిద్ధ వ్యవసాయ శాస్త్రవేత్త స్వర్గీయ పద్మశ్రీ డాక్టర్ ఐ.వి. సుబ్బారావు పేరిట రైతునేస్తం ఏటా అవార్డులు అందిస్తోంది. ఈ పవిత్రమైన కార్యాన్ని కొనసాగిస్తూ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో రైతునేస్తం ఇరవైవ వార్షికోత్సవాల వేదికగా రైతునేస్తం పురస్కారాలు ప్రదానం చేయనుంది. ఈ ఏడాది ప్రత్యేకంగా ప్రకృతి సేంద్రియ వ్యవసాయం ఆచరిస్తున్న రైతులకు మాత్రమే పురస్కారాలు అందించేందుకు దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. ఈ అవార్డుల కోసం దరఖాస్తు చేసుకునే రైతులు గడిచిన ఐదు నుంచి పది సంవత్సరాలుగా తప్పనిసరిగా సేంద్రియ లేదా ప్రకృతి వ్యవసాయ విధానంలో పంటలు పండిస్తున్న వారై ఉండాలి. ఈ సాగు చేస్తున్న రైతులు తమ బయోడేటా, సాగు అనుభవాలు, సాధించిన విజయాలు, ఫోటోలు, వీడియోల లింక్స్ జతపరిచిన దరఖాస్తులను రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనులోగా రైతునేస్తం కార్యాలయానికి పంపించాలి. దరఖాస్తులు పంపించాల్సిన చిరునామా: editor, Raitu Nestham, six dash two dash nine five nine, దక్షిణ భారత హిందీ ప్రచార సభ complex, Khairatabad, Hyderabad five lakhs four. Phone number nine six seven six seven nine seven triple seven. Guntur చిరునామా: Raitu Nestham, door number eight dash one nine eight, Pulladigunta దగ్గర, కొర్నెపాడు పోస్ట్, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా, Andhra Pradesh five double two zero one seven. Phone number nine seven zero five three eight three triple six. పురస్కారాల దరఖాస్తులను డిజిటల్గా పంపించాలని అనుకునేవారు Raitu Nestham email I D editor at Rythunestham dot ఇన్కి కూడా పంపించొచ్చు. ఈ అవార్డుల కోసం రెండు తెలుగు రాష్ట్రాల్లోని సేంద్రియ ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. రైతునేస్తం ఇరవైవ వార్షికోత్సవ వేడుక అక్టోబర్లో ప్రముఖుల సమక్షంలో ఘనంగా నిర్వహించబడుతోంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.